Hi friends, welcome to our channel. డ్వాక్రా మహిళలకు శుభవార్త చెప్పింది ఏపీ ప్రభుత్వం. వీటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 61,964 కోట్లను అయితే మంజూరు చేసింది ఏపీ ప్రభుత్వం డ్వాక్రా మహిళల కోసం. వీటి గురించి ఫుల్ డీటెయిల్స్ తెలియాలి అనుకుంటే ఈ వీడియోని స్కిప్ చేయకండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తాయి. వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు అభివృద్ధికి మరో కీలక నిర్ణయం అయితే తీసుకుంది. వచ్చే ఏడాది మార్చిలోపు రాష్ట్రంలో 88 లక్షల మంది డ్వాక్రా మహిళలకైతే 61,964 కోట్ల రుణాలను అయితే మంజూరు చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. ఈ భారీ ఆర్థిక మద్దతు మహిళలకు ఆర్థికంగా స్వయం సమృద్ధి సాధించేందుకు వీలవుతుంది. రుణాల పంపిణీ ప్రక్రియను వేగంగా పూర్తి చేయాలని ప్రత్యేక చర్యలు తీసుకున్నట్లు కూడా అధికారులు అయితే తెలియజేశారు. డ్వాక్రా మహిళలు తమ అభిరుచులు, నైపుణ్యాలు ఆధారంగా తగిన రంగాల్లో కూడా శిక్షణ అయితే మీకైతే ఉచితంగా అందజేస్తుంది ప్రభుత్వం. వీటికి సంబంధించి మనం కనుక చూసినట్లయితే అగ్రికల్చర్, పశు సంపద, ఇక అదేవిధంగా తక్కువ ఖర్చుతో అధిక ఆదాయం పొందే మార్గాలను అయితే గుర్తించి సంబంధిత రంగాల్లో శిక్షణ ఇచ్చేందుకైతే ప్రస్తుతం ఏర్పాటు అయితే చేస్తుంది ఈ యొక్క ప్రభుత్వం. దీంతో మహిళలు స్వయం ఉపాధిని సాధించి తమ కుటుంబాలను ఆర్థికంగా బలోపేతంగా చేసుకునే అవకాశం ఉండబోతున్నాయైతే మనకైతే తెలుస్తుంది. అంతేకాదు, ఆధునిక వ్యవసాయ విధానాల్లో భాగంగా డ్రోన్ల వినియోగం, మినీ రైస్ మిల్ స్థాపన, తృణధాన్యాల సాగు, సేంద్రియ వ్యవసాయం వంటి రంగాల్లో కూడా మహిళలను ప్రోత్సహిస్తూ వీటికైతే లోన్స్ అయితే ఇవ్వబోతుంది. దీని గురించి త్వరలోనే అఫీషియల్గా అప్డేట్ అయితే రాబోతుందండి. మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, అదేవిధంగా వీటిని వెంటనే ఏ విధంగా అప్లై చేసుకోవాలి, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే మన ఛానల్ అప్డేట్ అవుతూ ఉంటాయి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.